అక్రమ తొలగింపులు, రాజకీయ వేధింపులకు నిరసనగా సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఏలూరు జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు మహిళా కార్మికులు పోటెత్తారు. కొత్త ప్రభుత్వం ఎన్నికై రెండు నెలలు తిరగకముందే తాము అధికారంలోకి వచ్చామనే అహంకారంతో తమ వాళ్లని పెట్టుకోవాలంటూ గత రెండు దశాబ్దాల నుండి పనిచేస్తున్న మధ్యాహ్న భోజన కార్మికులను, వీఏఎల్ను, పంచాయతీ కార్మికులు తదితర చిరుద్యోగులను అక్రమంగా తొలగించడం దారుణమని అన్నారు. జిల్లా నలుమూలల నుండి మహిళా కార్మికులు వందలాది మందిగా కలెక్టర్ ఆఫీస్ వద్దకు ధర్నాకు చేరుకున్నారు. ఈ ధర్నా శిబిరానికి సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు జి రాజు అధ్యక్షత వహించారు. సిఐటియు జిల్లా అధ్యక్షులు ఆర్ లింగరాజు మాట్లాడుతూ రెండు నెలలు తిరగకముందే వందలాది మంది మహిళలు అక్రమ వేధింపులకు నిరసనగా ఇంతమంది మహిళలు రావడాన్ని బట్టి రాష్ట్ర ప్రభుత్వం తమ అప్రజాస్వామిక వైఖరిని విడనాడాలని హితవు పలికారు. ప్రజాస్వామ్యంలో అడ్డగోలు పద్ధతుల్లో చేస్తే ఏం చేస్తారో గత ప్రభుత్వం నుండి ప్రభుత్వం నేర్చుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా నాయకులు M Nagamani, P Bharathi, S K Subhashini, Madivi Durgarao, B Somaiah, Saibabu, K Vijayalakshmi, Pasala Suryarao, B Jagannatham తదితరులు నాయకత్వం వహించారు. జిల్లా వ్యాప్తంగా వందలాది మంది స్కీమ్ వర్కర్లు, చిరుద్యోగులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. అధికారంలోకి వచ్చిన రెండు నెలలకే వెయ్యి మంది చిరుద్యోగులు ధర్నా చేయడం అందరినీ ఆశ్చర్యచకితుల్ని చేసింది.
మధ్యాహ్న భోజన పథకంలో పనిచేస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మధ్యాహ్న భోజన కార్మికులుగా మేము చాలా ఆశలు పెట్టుకున్నాం. కానీ కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలో వచ్చిందో, అధికారంలో రాక వచ్చిన తర్వాత ప్రధానంగా మధ్యాహ్న భోజన కార్మికుల మీదే తీసేయడానికి ప్రధానంగా పూనుకుందా ఉంది. మేము ఆశతో ఎదురు చూసాం, మాకు వేతనాలు ఏమైనా పెంచుతారేమో, మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తారనేసి ఆశగా చూసిన మాకు ఈరోజు మా నోటికాడ కూడా తీసేసే పని ఈరోజు కూటమి ప్రభుత్వం చేసింది. ప్రధానంగా చూస్తే పెదవేగి మండలంలో చూడొచ్చు, అంకమ్మ అనే కార్మికురాలు గత ఇరవై ఏళ్ళుగా మధ్యాహ్న భోజన పథకంలో పనిచేస్తా ఉంది. కానీ ఆవిడ వయసు రీత్యా కూడా చూడకుండా నిర్దాక్షిణ్యంగా సామాన్లు బయటకు పాడేశారు. ఎవరయ్యా అంటే అక్కడ ఉన్న ఎమ్మెల్యే అండతోనే ఈ పని చేశామనే చెప్తా ఉన్నారు. అంటే ఎమ్మెల్యే వస్తే ఎమ్మెల్యే ఎవరు వస్తే వాళ్ళు వాళ్ళకు అనుకున్న వాళ్ళు పెట్టుకుంటారా? ఇరవై ఏళ్ళుగా ఇలాంటి ప్రభుత్వం ఎప్పుడూ చూడలేదు మేము. ఈ ఇరవై ఏళ్ళు ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే మధ్యాహ్న కార్మికులు తీసేసే పని చేస్తా ఉన్నారు. మేము ఒకటే అడుగుతున్న ప్రభుత్వాన్ని, మాకు వచ్చే వేతనాలు ఎంత? మేము అక్కడ పిల్లలకు వేడి వేడిగా వండి పెడతా ఉన్నాము. మాకు వచ్చే వేతనాలు వెయ్యి రూపాయల నుంచి ఈరోజు మూడు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. మూడు వేల రూపాయల కుటుంబంగా బతకడానికి సరిపోతాయా? ఈరోజు పిల్లలకు కూడా సరే ఐదు రూపాయలు ఎనిమిది రూపాయలు ఎనిమిది రూపాయలు పిల్లలకు వండి పెట్టమంటే ఏ విధంగా వండి పెట్టగలము? మేము యూనియన్గా ఒకటే అడుగుతా ఉన్నాం, ఈరోజు మధ్యాహ్న భోజన పథకానికి బడ్జెట్ పెంచండి. ఎవరినైతే మధ్యాహ్న భోజన కార్మికులను తొలగించారో వాళ్ళని వెంటనే విధుల్లోకి తీసుకోవాలనేసి మేము డిమాండ్ డిమాండ్ చేస్తా ఉన్నాం.